అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, మన నూతన వృక్షము చాలా మధురమైనది. ఈ మధురమైన వృక్షానికే పురుగు పడుతుంది. దానిని నిర్మూలించే మందు మన్మనాభవ. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, గౌరవప్రదంగా ఉత్తీర్ణులయ్యే విద్యార్థుల గుర్తులు ఎలా ఉంటాయి? వారు కేవలం ఒక సబ్జెక్టులోనే కాదు, అన్ని సబ్జెక్టులపై పూర్తి గమనము ఉంచుతారు. స్థూల సేవ సబ్జెక్టు కూడా చాలా మంచిది. దీని ద్వారా చాలామందికి సుఖం లభిస్తుంది. ఈ సేవ వలన కూడా మార్కులు జమ అవుతాయి. కానీ దానితో పాటు జ్ఞానము, మంచి ప్రవర్తన కూడా ఉండాలి. దైవీ గుణాలపై పూర్తి గమనము ఉంచాలి. జ్ఞాన యోగాలు పూర్తిగా ఉన్నప్పుడే గౌరవప్రదంగా ఉత్తీర్ణులు అవ్వగలరు. వారు మా నుండి వేరు కాలేరు అని పాట పాడుతున్నారు. అరే చింటూ, ఇప్పుడు అనేక ధర్మాల వినాశనం, ఏకధర్మ స్థాపన జరుగుతోంది. మనము సుఖధామానికి వెళ్తాము అని మనకు తెలుసు. మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్ళిపోతారు. గేటు అయితే చాలా స్పష్టంగా ఉంది. ఈ సృష్టి చక్రమే చాలా ముఖ్యమైన చిత్రము. ఇందులో నరకద్వారము, స్వర్గద్వారము చాలా స్పష్టంగా ఉన్నాయి. కల్పక్రితము వెళ్ళిన వారే స్వర్గద్వారంలోకి వెళ్తారు. మిగిలిన వారంతా శాంతి ద్వారంలోకి వెళ్ళిపోతారు. నరకద్వారము మూసుకొని శాంతి ద్వారము, సుఖద్వారము రెండూ తెరుచుకుంటాయి. ఇది అన్నిటికంటే ఫస్ట్ క్లాస్ చిత్రము. బాబా ఎప్పుడూ ఒకటి త్రిమూర్తి, రెండు గోళాలు, సృష్టి చక్రము ఫస్ట్ క్లాస్ చిత్రాలు అని చెప్తూ ఉంటారు. ఎవరు వచ్చినా మొదట వారికి ఈ చిత్రాన్ని చూపించి ఇది స్వర్గంలోకి వెళ్ళే ద్వారము అని చెప్పండి. ఇది నరకము, అది స్వర్గము. ఇప్పుడు నరకము నాశనం అవుతుంది, ముక్తిధామానికి వెళ్ళే గేటు తెరుచుకుంటుంది. ఈ సమయంలో మనం స్వర్గంలోకి వెళ్తాము, మిగిలిన వారంతా శాంతిధామంలోకి వెళ్తారు. ఇతరులను అనుకరిస్తూ బ్రతికే కంటే అపరిపూర్ణంగా అయిన మన జీవితాన్ని మనము కొనసాగించడము అనేది ఉత్తమం. అన్న మనకి సతోప్రధానంగా ఎలా అవ్వాలి అన్న చింత ఉండాలి. అందుకు మార్గము తండ్రిని ఒక్కరినే స్మృతి చేయడం. నడుస్తూ తిరుగుతూ పని చేస్తూ బుద్ధిలో ఇదే గుర్తుండాలి. ప్రేయసి ప్రియులు కూడా పనులేమో చేసుకుంటారు కదా, భక్తిలో కూడా కర్మలేమో చేస్తారు కదా. అయితే బుద్ధిలో వారి స్మృతి ఉంటుంది. స్మృతి చేసేందుకు మాలను త్రిప్పుతారు. తండ్రి కూడా పదే పదే చెప్తున్నారు, తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి, సర్వవ్యాపి అని అంటారు. అలాగైతే ఎవరిని స్మృతి చేస్తారు? మీరు ఎంత నాస్తికులుగా అయ్యారు అనేది తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రిని గురించే తెలియదు. ఓ గాడ్ ఫాదర్ అని కూడా అంటారు. కానీ వారు ఎవరో కొద్దిగా కూడా తెలియదు. ఆత్మ ఓ గాడ్ ఫాదర్ అని అంటుంది, కానీ ఆత్మ అంటే ఏమి?
ఆత్మ వేరు, పరమాత్మ వేరు. పరమాత్మ అనగా సుప్రీం, అత్యంత శ్రేష్టమైన వారు పరమాత్మ. ఒక్క మనిషికి కూడా ఆత్మజ్ఞానం తెలియదు. నేను ఆత్మను, ఇది నా శరీరము, రెండు వస్తువులైతే ఉన్నాయి కదా. ఈ శరీరము పంచతత్వాలతో చేయబడింది. ఆత్మ ఏమో అవినాశి, అది ఒక బిందువు. అది దేనితో తయారయ్యింది? అది చాలా చిన్న బిందువు. సాధు సత్పురులు ఎవ్వరికీ దీని గురించి తెలియదు. ఇతడు చాలా మంచి గురువులను ఆశ్రయించాడు, అనగా బ్రహ్మబాబా ఆశ్రయించారు. కానీ ఆత్మ అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఎవరో ఎవరూ వినిపించలేదు. కేవలం పరమాత్మను గురించే కాదు, వారికి ఆత్మను గురించి కూడా తెలియదు. అరచింటూ పతిత పావనుడు అని ఒక్క తండ్రిని మాత్రమే అంటారు. స్వయాన్ని ఆత్మగా భావించి మనము తండ్రిని ఇప్పుడు స్మృతి చేయాలి. భగవాను వాచ అని రాయబడి ఉంది. క్రీస్తు పూర్వం ఇన్ని సంవత్సరాల ముందు భారతదేశం స్వర్గంగా ఉండేది అని కూడా అందరూ అంటారు. అయితే స్వర్గము ఎలా తయారు అయ్యిందో, అది ఇప్పుడు ఎక్కడకు పోయిందో ఎవరికీ తెలియదు. మీకైతే ఈ విషయాలు బాగా తెలుసు. ఇంతకు ముందు ఈ విషయాలు మీకు కూడా తెలియవు. ఆత్మనే మంచిదిగా చెడ్డదిగా అవుతూ ఉంటుంది కూడా ప్రపంచంలో ఉంటుందని కూడా ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఆత్మలందరూ నా పిల్లలు, తండ్రిని స్మృతి చేస్తారు. తండ్రి సర్వ ఆత్మలకు ప్రియుడు, ఆత్మలన్నీ ప్రేయసులు. ఇప్పుడు ఆ ప్రియుడు వచ్చారు అని ప్రేయసులైన మీకు తెలుసు. వారు చాలా మధురమైన ప్రియుడు. లేకుంటే అందరూ వారిని ఎందుకు స్మృతి చేస్తారు? నోటి నుండి పరమాత్మని పేరు వెలువడని మనిషి ఎవ్వరూ లేరు. వారిని గురించి వివరాలు మాత్రం ఎవరికీ తెలియవు. ఆత్మ అశరీరి అని మనకు తెలుసు. ఆత్మలకు కూడా పూజలు జరుగుతాయి కదా. పూజ్యులుగా ఉన్న మనమే మన ఆత్మలనే పూజిస్తూ వచ్చాము. పూర్వజన్మలో బ్రాహ్మణ కులంలో జన్మ తీసుకొని ఉండవచ్చు. శ్రీనాథునికి నైవేద్యము సమర్పిస్తారు, కానీ తినేది పూజారులు. అవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. నలుగురికి సాయం చేసే గుణమే నీదైతే నీవు ఏ గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు నమ్మే దైవం నిన్నే వెతుక్కుంటూ నీ వెంటికే వస్తారు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, మన భాగ్యాన్ని శ్రేష్టంగా తయారు చేసుకునేందుకు పరస్పరము చాలా మధురంగా పాలు పంచదార వలె కలిసి ఉండాలి. ఎప్పుడూ ఉప్పు నీరుగా అవ్వరాదు. అన్ని సబ్జెక్టులపై పూర్తిగా గమనముంచాలి. సద్గతి కొరకు తండ్రి నుండి ఏ శ్రేష్ఠ మతము లభించిందో దానిని అనుసరించాలి. అందరికీ అదే శ్రేష్ఠ మతమునే వినిపించాలి. స్వర్గంలోకి వెళ్ళే దారిని చూపించాలి.
అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే ప్రతి ఆత్మకు ధైర్యాన్ని ఉత్సాహాన్ని ఇప్పించే దయాహృదయులు విశ్వ కళ్యాణకారి భవ. ఎప్పుడు కూడా బ్రాహ్మణ పరివారంలో ఏ బలహీన ఆత్మ అయినా నీవు బలహీనంగా ఉన్నావు అని అనరాదు. దయాహృదయులు విశ్వ కళ్యాణకారి పిల్లలైన మీ నోటి నుండి సదా ప్రతి ఆత్మ పట్ల శుభమైన మాటలే వెలువడాలి. దుఃఖితులుగా చేసే మాటలు వెలువడరాదు. ఎవరు ఎంత బలహీనంగా ఉన్నా వారికి ఏదైనా సూచన లేక శిక్షణ ఇవ్వాల్సి వచ్చినా మొదట వారిని సమర్థంగా చేసిన తర్వాత శిక్షణను ఇవ్వాలి. మొదట భూమిపై ధైర్యము మరియు ఉత్సాహాల నాగలి నడపండి. తరువాత బీజము వేస్తే సహజంగానే ప్రతి బీజానికి ఫలం వెలువడుతుంది. దీని ద్వారా విశ్వ కళ్యాణం యొక్క సేవ వేగవంతమైపోతుంది. తండ్రి నుండి ఆశీర్వాదాలు తీసుకుంటూ సదా నిండుతనాన్ని అనుభవం చేయండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.